Let's go.
Hi friends, ఇప్పుడు మనం కత్తుల బావి దగ్గరికి వెళ్తున్నాం చూడండి. ఇక్కడ నేను చెప్పడం కన్నా ఇక్కడ మన ముసలాయన ఒక ఆయన ఉండు కనపడ్డాడు నాకు, ఆయనతో చెప్పేస్తాను మొత్తం కథ మొత్తం. ఇప్పుడు వెళ్తాను, లోనికి వెళ్తాను చూడండి నేను. ఇది ఎగ్జిట్. ఈ కనపడే కాడ మటుకు అంతకుముందు భోజనాలు పెట్టారంట, పక్కన డ్యాన్స్ ప్రోగ్రాలు అవన్నీ జరిగినాయంట ఆయన చచ్చిపోయే ముందు. ఒకసారి చూద్దాం ఉండండి, ఆయనతో చెప్పే.
సరే పోదాం, ఫోన్ చేయి రేపు పొద్దున పోయేటప్పుడు.
అక్కడ గంట మోగుతూ ఉంటుంది టక టక. అక్కడ ఒక నలుగురు అమ్మాయిని పెట్టాడు.
సరే రేపు పొద్దున వస్తాలే.
మీరు చేయగలరా? మీరు వచ్చినప్పుడు అమ్మాయికి వెళ్ళి చూస్తారు కానీ మీకు కింద చూడగా ఇట్లా కాలేస్తే ఇంకా పోయినట్టు ఇంకా వెనక్కి తిరిగే పని లేదు.
అంతేగా. అంతకుముందు బాయ్ అనేది
బాయ్ అది నాలుగు వందల మంది ఉన్నారు దాంట్లో.
ఎంతమంది బాబా?
నాలుగు వందల మంది రెడ్లు వరకే, రెడ్డు కులానికి సంబంధించి
వేరే కులం లేదు.
ఏరే కులం లేదు.
లేదు పాప. అప్పుడు అంటే పంతులు గారికి అవమానం చేశారు.
ఆ. ఇక్కడేం పాట కచేరీ పెట్టాడా? ఇక్కడ పెట్టాడా?
ఇక్కడ భోజనాలు అక్కడ పాట కట్టారు.
ఇక్కడ భోజనం
ఇక్కడ భోజనాలు పెట్టాడు, ఆడ పాట కచేరీ.
వాళ్ళ ఇళ్ళ పోయి ఆడపిల్లని దౌర్జన్యాలు చేస్తారు.
ఏది వాళ్ళనా?
ఆ.
అప్పుడు లక్మాదేవి అని బాపట్ల అమ్మాయి, ఆరు అడుగుల అమ్మాయి, గుర్రం ఎక్కిందనుకో ఆ స్తంభం ఊకిస్తుంది.
ఆ.
ఆ అమ్మాయి కాళ్ళ మీద పోతుంది, వస్తలేదు తండ్రి మట్టి కుడికిట పోతున్నాం.
ఆ.
అప్పుడు కంసలో వీళ్ళందరూ ఒకటే, అమ్మాయి కాళ్ళ మీద పడ్డాడు. ఇంకా పిలానేసింది. ఇది ఇది ఏం చేసింది, కట్టుబడి మహారాష్ట్రలోకి అప్పచేసింది. డబ్బు ఇచ్చి రెండు పావురాలు పెట్టి పూజలు పెట్టారు. పెట్టి వాళ్ళు ఏం చేశారు, ఇడ్లీ ఈ అమ్మాయి అడుక్కునేవాడు వేషం వచ్చిందిగా, ఏ ఊరన్నా ఈ ఊళ్ళ ఊళ్ళ మీద పోయి చందాలు చేసుకున్నాం, ఒక లిస్ట్ తయారు చేసింది. వాళ్ళు ఏమన్నారు, ఇట్లా అయ్యా వీళ్ళిద్దరిని పొద్దున్నే ఒక రెండు గంటలు పైకి పంపిండి పూజలు చేయడం కూడా. సరే అన్నాడు, ఇష్టపడ్డారు. పొద్దున్నే వెళ్తారు తెల్లారుజామున, సరిగ్గా మళ్ళా లేదు పదింటికి ఇక్కడికి వస్తారు. ఈ పని నైట్లో మొదలు పెడతారు.
నైట్
పదకొండింటికి అక్కడ కంపార్టం వేస్తారు. ఎందుకంటే వాళ్ళు పని చేసి చెక్కేటప్పుడు మన కళ్ళు పడితే రాయి ఇరిగిపోతుంది. వాళ్ళు ఒకళ్ళ భార్య భర్త పని పోయి వచ్చినా కూడా పలుకు ఇంటికి పోయినా పలుకుతారు. అప్పుడు ఇది ఒక అమ్మాయి లేపింది, ఏడాది అమ్మాయి గర్భిణీ. నలభై వేల జనం వచ్చారు. యాభై యాభై అడుగులు సొంతం ఎంత ఎత్తు పెట్టారు. కాళ్ళకి చెప్పులు లేవు అమ్మాయికి, పిచ్చి తరాగా ఉంటుంది, తెలియగలదు యాభై అమ్మాయి.
ఆ.
ఇదిగో ఇక్కడ కళ్ళ గంత కట్టాడు మరిది, అంత ఉంటాడు.
ఆ.
చెరులో దిగాడు, ఇక్కడ పెట్టాడు. మంచి ఎండాకాలం నడుచుకుంటూ వచ్చింది, దించాడు. దించిన తర్వాత వదినా నువ్వు నుంచో అన్నాడు. కొబ్బరికాయ ఇక్కడ పెట్టాడు, కళ్ళు మూసుకుని కొట్టింది, పైకి వేసింది, పైన ఆగిపోయి పడిపోయింది, అది పైన ఆగిపోయింది
ఉమ్.
కొబ్బరికాయ. తర్వాత వదినా నువ్వు రౌండ్గా తిరుగు, ఏంది ఊరక నువ్వు కూర్చో, నేను కడవ నీళ్లు పోయంగానే నువ్వు దండం పెట్టుకుని ఒక చిట్కెళ్ళు పెట్టి లేకున్నా ఇట్లా లేపంగానే భూమిలో పోగానే ఏనుగులు పోతే ఒక రాయల వారు అమ్మాయి కానీ వజ్రాలు నాణ్యాలు వైడూర్యాలు. ఇప్పుడు రెడ్లు కట్టారు మ్యూజియం, దాంట్లో ఉంది స్టోరీ మొత్తం. పంతులు గారి దగ్గర పర్సం ఏం తీసుకున్నారా,
ఇది మొత్తం వ్యాపారం ఇది.
ఆయన కొట్టారా, కొట్టి వాళ్ళు ఇలా పోయి దౌర్జన్యాలు చేస్తే ఎవరు ఊరుకుంటారు. అప్పుడు ఈ లక్మాదేవి ఆదుకుంది. ఈ లక్మాదేవి అసలు పేరేంది, నత్తనశాల అమ్మాయి.
ఉమ్.
హలో,
ఇప్పుడు కట్టారండి ఈ మెట్లు. అంతమంది ఇది గుర్రాలు పోయే రోడ్డు.
కనబడే కొండపైన కనబడేవి అది అది అక్కడ
అవునండి, గుర్రాలు పైకి పోతాయా?
అక్కడ అటు గుర్రాలు వెళ్ళే దారి కనపడుతుంది కనపడుతుంది
అది అటు అటు గుర్రం వెళ్ళిద్ది ఆ పైకి మెట్లు ఉండే దానికి
అవునవునవును.
సైడ్ నుంచి పోతాయి గుర్రాలు పోయే రోడ్డు ఉంది. మళ్ళీ ఇటు బోయపాలెం వెళ్ళొచ్చు, ఎడ్లపాడు హైవేకి వెళ్ళొచ్చు, గుర్రాలు వేసుకుని రోడ్లు ఉంది.
ఇటు ఇటు నుంచి
ఇటు నుంచి సైడ్ నుంచి ఇప్పుడు ఇది భోగి ఏమన్నా బొమ్మ బయట పెట్టలేదు ఏంటి?
ఈ సైడ్ నుంచి.
చెరువు ఉందా? ఫస్ట్ చెరువు ఆ నుంచి వెళ్ళొచ్చు. ఉండే దారు. నేను కొండ మొత్తం తిరిగినానండి, గైడ్ అండి. ఆదివారం ఉంటా ఇక్కడ కంపల్సరీగా.
ఆదివారం అంటావు.
ఇక్కడ మామూలు టైంలో ఏమైనా వస్తే వెళ్తా.
ఓకే,
అయ్యా ఇదిగోండి, ఇది రంగస్థలం అండి. ఇది మొత్తం ఒక ఊరు, ఎటు పోయారు ఆ జనం.
అది ఇటు పక్క మొత్తం ఊరు.
ఇదిగోండి, అక్కడ భోజనాలు పెట్టాడు, అక్కడ పాట కట్టాడు. అప్పుడు ఈ గోడలన్నీ కట్టేశారు.
ఐదు సంవత్సరాలు.
అది పదిహేను తరాలండి, తరానికి వంద. ఇదిగోండి ఇక్కడ గంట ఒకటి కట్టాడు. ఈ పిల్లని ఇచ్చింది ఎవరు? బంగారు పని చేశాడు ఆయన. ఇక్కడ బంగారు పని పనులు చేసుకుని ఆయన ఇక్కడ కూర్చున్నాడు. ఇంకా ఇదిగోండి ఏమో చదవండి. ఆ అమ్మాయి ఆ అమ్మాయి ఒక రాణి, నాకు తెలీదు ఆ చదువు
అది ఈ ఈ మధ్య పెట్టిన బొమ్మగా ఇది.
కాదండి. అప్పటికైతే వాళ్ళు పెయింటింగ్ చేశారు.
ఆ.
మొత్తం వంద ఫోటోలు తెచ్చారు. చాలా ఒకటి పచ్చిపోయారు ఫోటోలు బంగారు.
ఇప్పుడు దీనిలో శివర శేఖర్ గల్లు
ఇదేందన్నా?
ఇదే బాయ్ అంట.
ఇది బాయా?
ఇది ఇది దీంట్లో నాలుగు వందల మంది చచ్చిపోయింది.
ఇది బాయా? ఏముంది? ఏం లేదు. ఏం లేదు మొత్తం.
అంటే ఇప్పుడు బయట భోజనాలు చేస్తారు కదా వాళ్ళు, తినిన తర్వాత ఒకసారి ఇటు నుంచి బయటికి పోండి అని చెప్పారు. అటు పోవడం దాంట్లో పడతాం, అటు పోవడం దాంట్లో పడతాం. అటు చీకటి ఉండబట్టే కనపడకుండా దాంట్లో పడింది. కనపడితే ఎందుకు దూకుతారు?
కలపండి, వెళ్ళొచ్చు.
డ్రోన్ తెచ్చింది బాబాయ్, డ్రోన్ చెప్తున్నా.
అటు లోన్ తీసావా? రంగస్థాన్ని తీసావా? ఇవన్నీ ఏంటంటే పుస్తకాల్లో చరిత్రలో నిలిపోయినాయి.
అదే అదే
అటు కూడా ఒకటి బారు
తీసాను.
అంత.